డప్పులు ఎవరు వాయిస్తారు? ఎక్కడ వాయిస్తారు? ఈ డప్పులు పెళ్లి ముందు వాయిస్తారు, పేరెంటానికి వాయిస్తారు, దొరలు వచ్చినప్పుడు వాయిస్తారు, దూల ఆడితే వాయిస్తారు. మనిషి చనిపోయినప్పుడు కూడా ఆ దప్పులు కన్నీళ్ళని రాలుస్తాయి. ఈ వాయిద్యాన్ని వాయించే మనిషి మనిషిగా గుర్తించబడలే. ముఖానికి ముంత, మొలకు చీపురు, థూ ఛీ ఫో అన్నారు. తరాల నుండి యుగాల నుండి ఊరు అవల, ఆ ఊరు కూడా వాసన కొట్టే మురికి కాలువ పక్కన. వీడు చేసిన నేరమేంటి? ఈ మనిషి చేసిన తప్పల్లా నువ్వు చేయని పని చేశాడు. నీ మోరిని నీవు సాఫ్ చేసుకోలేవు, ఆ మోరిని సాఫ్ చేశాడు. నీ మురికి దొడ్డిని, నీ లాట్రిన్ను, నీ పైకాన్ని నువ్వు కడగలేవు, అది కడిగి శుభ్రపరిచి నీకు దండం పెట్టాడు. నీవు పాలు తాగడానికే ఆవుని పూజించావు, ఆవు దేవత అని మొక్కావు. దానికి గడ్డి వేసి అది చనిపోయినప్పుడు దాని గుండె కద్దుకొని ఆ శవాన్ని మోసుకుపోయి ఆ ఆవును మోసుకుపోయింది చేసిన నేరం. నీవు పాలు తాగావు, నీవు ఆవు పాలు తాగావు, దాని మూత్రాన్ని నెత్తి మీద చల్లుకున్నావు. కానీ ఆ ఆవుని కాసి గడ్డి వేసి పిండి వేసి దాని ప్రాణంగా చూసుకున్న మనిషిని మాత్రం ఛీ తూ దూరం అన్నావు. ఆయన్ని అంటరానివాడు అన్నావు. తనలో తాను కుమిలిపోయిన మనిషి కన్నీళ్లలో కాగిపోయాడు. ఇది తరాల నుండి యుగాల నుండి కొనసాగుతుంది. మన రాష్ట్రంలో ఈ అంటరాని వాళ్ళ గురించి, దళితుల గురించి, మాలమాదిగల గురించి అమ్మో మంత్రుల మీద మంత్రులు ఉపన్యాసాలు దంచుతారు. అదిగో ఎన్టీ రామారావు గారు, ఎన్టీ రామారావు గారు నారాయణ ఖేడులో అమ్మాయిల మానభంగాలు పోయినందుకు బ్రహ్మాండంగా కన్నీరు పెట్టి నేను ప్రాణమైనా ఇస్తానంటున్నాడు. ఈ మాటల్లో ఎంత సత్యం ఉంది. ఇది ఓట్ల గారిడా? నిజంగానే దళితుల్ని ప్రేమిస్తున్నాడా? ఒకవేళ ప్రేమించినట్టయితే కారం చెడులో తన వాళ్ళు చెల్లెళ్ళని చెరిచి మానభంగాలు చేసి పల్లె నుండి ఊరావలికి నెట్టి వేసినప్పుడు వాళ్ళకి ఏ శిక్ష వేశావని అడుగుతున్నా. ఈ మోసం ఎంతో కాలం జరగదు. మనిషి మరోసారి ఇంకోసారి తిరిగి తిరిగి మోసగించబడడు, పులిలా మారిపోతాడు. కాళ్ళ కిందున్న దుమ్ము లేసి కన్నుల్లో పడుతుంది. అదిగో దళితులు మోగిస్తున్నారు. అదిగో అది ఇప్పుడు డప్పుల చప్పుడు కాదు, దండోరా. అదిగో దళిత పులులు.